నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీ జయశంకర్ శిష్ట్లా గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం ఎన్నో పేర్లు, వాటి సంఖ్యాబలము, వాటి గుణగణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకున్నాము. అయితే పేరు మారిస్తే బాగుంటుంది, సంఖ్యాబలం, పేరు మార్చడం అంటే ఆ పేరులో ఉన్న సంఖ్యాబలం మారిస్తే మనం చాలా చక్కగా జీవితాన్ని సాగించవచ్చు అనేది చెప్పుకుంటున్నాం. అయితే నాకు వచ్చిన డౌట్ ఏంటి అంటే, మనం సపోజ్ ఒక ప్రియాంక అన్న పేరులో ప్రియా అనే పేరు వాడేవాళ్ళు ఉంటారు, ప్రియాంక అని వాడేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒకే మనిషికి ప్రియాంక అంటే మనకి డాక్యుమెంట్ పరంగా కానీ సర్టిఫికెట్స్లలో కానీ ప్రియాంక అనే ఉంటుంది. ముద్దుగా పిలిచేవాళ్ళు ప్రియా అని పిలుస్తారు, కొంచెం తెలిసిన వాళ్ళు కానీ కొంచెం క్లోజ్గా ఉన్న వాళ్ళు కానీ. సో కొంతమంది తెలియని వాళ్ళు ఏమంటారు, ప్రియాంక అనే అంటారు. అయితే ఇప్పుడు ఇట్లా పేర్లు సర్టిఫికెట్లో మనం మార్చలేము. న్యూమరాలజీ పరంగా మార్చిన తర్వాత కూడా సర్టిఫికెట్ ఇప్పుడు 10th సర్టిఫికెట్లో మార్చాలి అని అంటే కొంతమంది చేయరు, అంటే అది కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అవసరం లేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మార్చిన తర్వాత మనం పేరుని ఎట్లా తీసుకోవాలి, అసలు ఇన్ని రకాలుగా ఉంటే దాన్ని ఎలా చూడాలంటారు?
మీకు ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ రెండు చెప్తాను.
ఓకే,
ముందు గుడ్ న్యూస్ చెప్పమంటావా, బ్యాడ్ న్యూస్ చెప్పమంటావా?
గుడ్ న్యూస్ చెప్పండి.
ముందు గుడ్ న్యూస్, సర్టిఫికెట్స్లో మార్చాల్సిన అవసరం లేదు. ఎవరు చెప్పారు సర్టిఫికెట్లో మార్చమని?
ఓకే.
ఎవరు చెప్పారు నీకు?
అంటే మనం పేరునే కదా గురుగారు మార్చేది. ఇప్పుడు పేరు మార్చినప్పుడు అంతా మార్చాలి అని అనుకుంటాం కదా, అలా అవసరం లేదంటారా?
ఎవరు చెప్పారు? నేను చెప్పాను ఎప్పుడన్నా?
ఓకే.
నేను ఎప్పుడన్నా చెప్పగా నువ్వు విన్నావా?
లేదు.
మీ ఆధార్ కార్డు మార్చాలి, మీ రేషన్ కార్డు మార్చాలి, మీ డ్రైవింగ్ లైసెన్స్ మార్చాలి, మీ 10th class certificate మార్చాలి నేను చెప్పానా?
లేదు.
లేదు కదా.
అవును.
So that is good news. Clear? Number 1, అవసరం లేదు.
అంటే అక్కడ మార్చాల్సిన అవసరం లేదు. ఓకే.
నీ మనసుకి కలిగి ఇంత చండాలమైన నెంబర్ ఉన్న పేరు నా పేరు రికార్డ్స్లో ఎందుకు ఉండడం నువ్వు మార్చుకుంటే మార్చుకోవచ్చు, తప్పులేదు.
ఓకే.
కానీ దానికోసం నీ జీవితాన్ని బలి చేసుకోకూడదు. ఇప్పుడు 10th class ఎట్లా సర్టిఫికేట్ మార్చాలి నేను, ఇప్పుడు నేను ఆధార్ కార్డు ఎట్లా మార్చాలని జీవితాన్ని బుక్ చేసుకోకూడదు.
ఓకే.
అవసరమే లేదు, వాటిని చేంజ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
కానీ గురుగారు, ఇప్పుడు మనము ఎక్కడ అంటే జాబ్కి వెళ్ళినా వేరే హయ్యర్ అప్లికేషన్స్కి వెళ్ళినా కూడా మళ్ళీ సర్టిఫికేట్లో ఉన్న పేరే రాస్తాం కదా అక్కడ.
ఎన్నిసార్లు రాస్తావు సంవత్సరంలో?
సంవత్సరం అంటే అప్లికేషన్ పెట్టినప్పుడు చాలా తక్కువ టైం.
నీ పేరు ప్రవల్లికమ్మ, నువ్వు అప్లికేషన్లో ఎక్కడన్నా నీ పేరు రాయాల్సి వస్తే సంవత్సరం మొత్తంలో ఎన్నిసార్లు రాస్తావు
తక్కువ సార్లు అండి మనం పెట్టే అప్లికేషన్స్ ఒక 5 సార్లు 10 సార్లు మా అంటే అంతకంటే ఎక్కువైతే పెట్టలేము.
చెప్పు, ఒక నెంబర్ చెప్పు కదా.
అవును,
కానీ ప్రవల్లిక నిన్ను ఎంతమంది పిలుస్తారు?
చాలామంది పిలుస్తారు,
ఏ రోజుకి ఎన్నిసార్లు పిలుస్తారు
బోల్డ్ ఎన్నిసార్లు పిలుస్తారు కదా.
కదా?
అవును.
ఇదే పనిచేస్తుంది. పిలిచే పేరు గుండె వంటిది.
Calling name is like heart.
Okay.
పిలిచే పేరులో ఉన్న నెంబర్ నీ మీద పనిచేస్తుంది. నీ పేరు ప్రియాంకనో ప్రవల్లికానో సర్టిఫికెట్స్లో ఉండి నిన్ను ప్రియా అని పిలిస్తే దాంట్లో ఉన్న నెంబరు నీ మీద పనిచేస్తుంది, దీంట్లో ఉన్న నెంబరు నీ మీద పనిచేస్తుంది.
ఓకే.
రెండు పోటీ పడతాయి, దేనికి బలం ఎక్కువైతే అది గెలుస్తుంది. అర్థమైందా?
ఓకే. అంటే ఏది బలంగా ఉంటే అదే మన పైన ప్రభావం చూపిస్తుంది.
రెండింటికి రెండు అకౌంట్లు ఉంటాయి. ఇప్పుడు నీకు స్టేట్ బ్యాంక్లో ఒక అకౌంట్ ఉంది, ఆంధ్రా బ్యాంక్లో ఒక అకౌంట్ ఉంది, ఐసిఐసిఐలో ఒక అకౌంట్ ఉంది.
ఓకే.
ఇందులో 1,00,000 రూపాయలు వేసావు, ఇందులో 1000 రూపాయలు వేసావు, ఇందులో 100 రూపాయలు వేసావు. ఎందులో ఎంత వేస్తే అంత ఉంటుంది కదా.
ఓకే.
సో ఏది ఎక్కువ బలంగా ఉందంటే నువ్వు దేంట్లో డబ్బులు ఎక్కువ వేసావో అందులో ఎక్కువ ఆ అకౌంట్ బలంగా ఉంటుంది. సో ఏది నిన్ను ఎక్కువగా పిలుస్తారో అది బలంగా ఉంటుంది.
ఓకే.
పిలిచే పేరు గుండె వంటిది. మన శరీరంలో అనేక రకాల అవయవాలు ఉంటాయి. శరీరం ఒక మనిషి బతికున్నాడు అని చెప్పడానికి అన్ని కిడ్నీలు అవసరమే, లంగ్స్ అవసరమే, లివరు అవసరమే, గాల్ బ్లాడర్ అవసరమే, ముక్కు అవసరమే, చెవులు అవసరమే, నోరు అవసరమే, పళ్ళు అవసరమే, కళ్ళు అవసరమే, అన్నీ అవసరమే. కానీ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏదంటే గుండె.
అవును.
ఈ గుండె ఆగిపోతే ఈ మనిషి బతికలేడు అని నిర్ధారిస్తారు, అంతే కదా.
అవును.
గుండె ఆడినంతకాలం మిగతా ఏదన్నా రిపేర్ చేయొచ్చు. గుండె పనిచేయడం మానేసి గుండె ఆగిపోతే ఇంకా ఈ మనిషి డెడ్ అని నిర్ధారిస్తారు.
ఏది చేయలేం. అవును.
అలాగే పిలిచే పేరు గుండె వంటిది. అంటే గుండెకి ఎంత ప్రాముఖ్యత ఉందో మనల్ని పిలిచే పేరు అంత ప్రాముఖ్యత ఉంటుంది.
ఓకే.
ఒకడు సూపర్ స్టార్ అయ్యుండి ఆ సూపర్ స్టార్ పేరు బాగుండి వాడు సూపర్ స్టార్ అయినా వాడికి nickname ఉంటే గనక ఆ నిక్ నేమ్లో ఉన్న నెంబర్ ప్రభావం వల్ల వాళ్ళు డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నిక్ నేమ్లో పెట్టిన ఉన్న నెంబర్ వల్ల వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
అల్లు అర్జున్ అనే పేరు బాగుంటుంది, బన్నీ అనే పేరులో ఉన్న నెగిటివ్ వల్ల నెగిటివ్ సిచ్యువేషన్స్. అల్లు అర్జున్ అనే పేరు వల్ల టాప్ పొజిషన్లోకి వెళ్ళి ఐకాన్ స్టార్ అయ్యి ఆస్కార్ అవార్డు తెచ్చుకోవచ్చు, నేషనల్ అవార్డు తెచ్చుకోవచ్చు. బన్నీ అనే పేరు వల్ల పోలీస్ కేసులు, ఆ లేనిపోయిన అపవాదులు, ఒకరోజు జైల్లో గడిపి రావాల్సి రావటం జరుగుతుంది.
ఓకే.
ఓకే, ఇలాంటి సంఘటనలు ఎవరి జీవితంలో, ఇప్పుడు నేను చెప్పేది మీకు ఉదాహరణగా అర్థం కావడానికి ఆయన పేరు చెప్పాను తప్ప ఏ పిల్లల్ని నిక్ నేమ్స్ పెట్టి పిలవకూడదు. మీ పిల్లల మీద మీకు ప్రేమ ఉంటే మీ పిల్లలకి మీరు మీ చేత్తో గోరుముద్దలు తినిపించాలి, పప్పు అన్నం నెయ్యేసి పెట్టాలి, లేకపోతే స్వీట్ తినిపించాలి, లేకపోతే బిర్యానీ తినిపించాలి. అంతేగాని విషం తినిపిస్తారా?
లేదు.
లేదా అశుద్ధం తినిపిస్తారా? నిక్ నేమ్స్ పెట్టి పిలిచే వాళ్ళందరికీ ఇదే నా సలహా. నిక్ నేమ్ పెట్టి పిలిస్తే మీ పిల్లలకి మీ చేత్తో మీరు రోజు విషం పెడుతున్నట్టే లెక్క, వాడి అకౌంట్లో బ్యాడ్ లక్ని మీరు జమ చేస్తున్నట్టు లెక్క.
ఓకే.
రాసి పెట్టుకోండి. ఇది నిక్ నేమ్స్ పెట్టి పిలవకూడదు, పేరుని షార్ట్ కట్ చేయకూడదు, ఒక మనిషిని రకరకాల పేర్లతో పిలవకూడదు.
ఓకే.
ఇంట్లో వాళ్ళు ప్రవల్లిక అని, బయట వాళ్ళు ప్రవి అని, ఇంకోళ్ళు వచ్చి ప్రియాంక అని, ఇంకో స్క్రీన్ నేమ్ మీద ప్రియా అని, ఇంకో చోట ఇంకో పేరు, ఇంకో చోట ఇంకో పేరు, రకరకాల పేర్లతో ఒక మనిషి పిలవడం వల్ల నానా రకాల కష్టాల్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
ఓకే.
ఇది తథ్యము, ఇది నిజము. కనుక మన పిలిచే పేరు ఏంటనేది చెక్ చేసుకోవాలి, ఒకటే పెట్టుకోవాలి. దాంట్లో పాజిటివ్ సంఖ్యాబలం, అదృష్ట సంఖ్య ఉండేటట్టుగా చూసుకోవడం ద్వారా మాత్రమే మీరు మీ పిల్లలకి ఇచ్చే ఆస్తి,
ఓకే.
మీ పిల్లలకి మీరు ఇచ్చే ఆస్తి అయినా, మీ పిల్లలకి మీరు ఇచ్చే అదృష్టమైనా ఏముంది అంటే ఒక బలమైన పేరు పెట్టివ్వడమే మీరు ఇచ్చే అదృష్టం తప్ప మిగతా ఏది మీ చేతుల్లో లేదు.
ఓకే.
వాడు లక్ష కోట్లకు అధిపతి అయినా సరే పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల మెట్రో పిల్లర్కి గుద్ది బెంజ్, వాడు వెళ్తున్నది బెంజ్ కార్ అయినా సరే మెట్రో పిల్లర్ గుద్ది యాక్సిడెంట్లో చనిపోవాల్సిందే.
అంటే సంఖ్యాబలం అలా ఉంటుందంటారు.
ఎస్, 100%.
ఓకే. గురుగారు ఇప్పుడు మళ్ళీ సంఖ్యాబలం చూపించుకొని పేరు మార్పించుకుంటారు. అయితే మొత్తం పేరైతే మారరు, పిలిచే ప్రొనౌన్సియేషన్ అయితే అదే ఉంటుంది, లెటర్స్ మారుతాయి కదా.
ఇప్పుడు పిలిచే పేర్లో దోషం ఉందని చెప్పట్లేదుగా నేను.
ఓన్లీ లెటర్సే అంటున్నారు.
ప్రవల్లిక అంటే పెంటమ్మ అని అర్థం చెప్పట్లేదు కదా. ప్రవల్లిక అంటే అమ్మవారి పేరే, నీకు అర్థమవుతుందా?
ఓకే. అవును.
ప్రవల్లికలో దోషం లేదు, ప్రవల్లిక స్పెల్లింగ్లో దోషం ఉంటుంది.
ఓకే.
ప్రియాంక అనే పేరులో దోషం లేదు, ప్రియాంక స్పెల్లింగ్లో దోషం ఉంది. ఇక్కడ మేము చేసేది స్పెల్లింగ్ కరెక్షన్, పని చేసేది అదే, అదే పని చేస్తుంది, అదే సరి చేసుకోవాలి.
ఓకే.
తద్వారా మన జీవితాన్ని రక్షణ వలయంలోకి తెచ్చుకొని, ఇది ఒక వ్యాక్సిన్ లాంటిది. టైఫాయిడ్ రాకుండా టైఫాయిడ్ వ్యాక్సిన్ వేసుకుంటాం, హెపటైటిస్ బి రాకుండా మన పిల్లలకి హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఇస్తాం, పోలియో రాకుండా పోలియో డ్రాప్స్ వేస్తాం, కరోనా రాకుండా కోవిడ్ వ్యాక్సిన్ వేస్తాం. కానీ జీవితంలో దురదృష్టాన్ని మీ చేతులతోనే గోల్డెన్ స్పూన్స్తో తినిపించినా అది విషమే, విషాన్ని గోల్డెన్ స్పూన్తో తినిపించినా అది విషమే.
ఓకే.
గోల్డెన్ స్పూన్తో పెట్టినంత మాత్రాన అది గోల్డ్ అయిపోదు, విషమే.
అవును. అవును.
All nicknames are laid with great negative numbers. అవి పిల్లల జీవితాన్ని అర్ధాంతరపు జీవితంగా మారుస్తాయి, అర్ధాయుష్ జీవితాలుగా మారుస్తాయి, రోగభరితమైన జీవితాలుగా మారుస్తాయి, దురదృష్టవంతులుగా తీర్చిదిద్దుతాయి. మీ పిల్లల మీద మీకు ప్రేమ ఉంటే నిక్ నేమ్స్ పెట్టడం మానేయండి, పేరుని న్యూమరాలజీ పేరు కరెక్షన్ చేసుకోండి.
ఓకే. అంటే మాకున్న డౌట్ని మా ప్రేక్షకుల కోసం చాలా చక్కగా చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
చూశారు కదా, మీకు న్యూమరాలజీ పరంగా కానీ ఆస్ట్రాలజీ పరంగా కానీ ఏదైనా సలహాలు కావాలి, గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.